కల్తీకి కాదేది కనర్హం అన్నారు. ప్రతిదీ కల్తీయే. గతంలో కూడా ఒక వీడియోలో చెప్పాను నేను. మనం తీసుకుంటున్న, మనం తాగుతున్న పాలు శ్రేష్టకరమైనవైనా పాల ఉత్పత్తులు చాలానే ఉంటాయి. అంటే లైక్ పెరుగు కానీ, వెన్న కానీ, నెయ్యి కానీ, అలాగే పాల నుంచి వచ్చే పన్నీరు కానీ, ఇవన్నీ శ్రేష్టమైనవేనా? అంటే సహజమైనవేనా? సహజమైన పాల నుంచే వస్తున్నాయా? ఇప్పుడు పెరుగును కూడా అనుమానించ అనుమానించాల్సి వస్తుంది. మనం తినే పెరుగు, మనం తాగే పెరుగు సహజంగా పాల నుంచి వస్తున్నవేనా? మనం వాడుతున్న నెయ్యి సహజమైన పాల నుంచి వచ్చిందేనా? అంటే నెయ్యి అయితే మాత్రం వెన్న నుంచి కరగబెట్టాలి కాబట్టి అది ఖచ్చితంగా పాల నుంచే వస్తుంది. కానీ పన్నీర్ లాంటి పదార్థాలు, పన్నీర్ ఎక్కువ వినియోగిస్తూ ఉంటాం. అలాగే వెజిటేరియన్స్కి పన్నీర్ అనేది నిజంగా ఒక అద్భుతమైన ఆహారం అన్నమాట. అలాంటి పన్నీరు సహజమైందా కాదా అనేదే ఇప్పుడు ఇక్కడ కీలకమైన అంశం. చాలామంది అంటే పన్నీర్ టిక్కా, లేదంటే పాలక్ పన్నీరు, ఇలాగ చిల్లీ పన్నీరు, పన్నీర్ బటర్ మసాలా, ఎందుకంటే ఒక హై ప్రోటీన్ ఫుడ్ ఇది పన్నీర్ అనేది ప్రధానంగా శాకాహారులకు. ఎందుకంటే నాన్ వెజ్లో హై ప్రోటీన్ ఉంటుంది మనకి. అదే నాన్ వెజ్ తీసుకోలేని శాకాహారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పన్నీర్నే హై ప్రోటీన్ ఫుడ్గా తీసుకుంటారు. ఇందులో ఈ నేపథ్యంలోనే తాజాగా ఇప్పుడు రెస్టారెంట్లలో కూడా ఎక్కువ వినియోగం పన్నీరు, పన్నీరుతో లేని కూరలు అంటూ ఏమి ఉండవు. వెజిటేబుల్లో ముందు పన్నీరుకి సంబంధించి కాంబినేషన్స్ చెప్తూ ఉంటారు. అంటే పన్నీరు వినియోగం అంతగా పెరిగింది. కానీ ఆ పన్నీరు సహజమైనదా శ్రేష్టమైనదా అంటే మాత్రం ఎక్కువ కల్తీ జరుగుతుందట. తాజాగా Food Safety and Standards Authority of India దీనికి సంబంధించి పాల ఉత్పత్తులకు సంబంధించి కొన్ని నిబంధనలు అయితే విధించింది. మనందరికీ పాల ఉత్పత్తులైన పెరుగు, పన్నీర్ తెలుసు. కానీ ప్రత్యామ్నాయ డైరీ ఉత్పత్తుల గురించి ఎప్పుడైనా విన్నారా అని అడుగుతోంది. ఇవి పాలతో కాకుండా సింథటిక్ పదార్థాలతో తయారైపోతున్నాయట. అంటే పన్నీరుని పాల నుంచి సేకరించట్లేదు, ఒక సింథటిక్ పదార్థంతో తయారు చేసేస్తున్నారు. ఇప్పుడు ఇవి అనేక హోటల్లోనూ సూపర్ మార్కెట్లలో కూడా విచ్చలవిడిగా అమ్మేస్తున్నారట. అందుకే పన్నీర్ సహా ప్రత్యామ్నాయ డైరీ ఉత్పత్తులు అన్నిటి అమ్మకాల మీద Food Safety and Standards Authority of India కొన్ని నిబంధనలు అయితే నియమించింది. వాస్తవానికి సహజంగా అంటే పాల నుంచి తీసే పన్నీర్ ఎలా తయారు చేస్తారు అంటే, సాధారణంగా పన్నీర్ కావాలి అంటే ముందు పాలను బాగా మరగబెట్టేసి బాగా మరుగుతున్న టైంలో అందులో నిమ్మరసం కానీ లేదంటే వెనిగర్ కానీ వేస్తారు, లేదంటే సిట్రిక్ యాసిడ్ సంబంధించి ఏదైనా ఒక డ్రాప్ వేస్తారు. వేస్తే పాలు విరిగిపోతాయి. పాలు విరిగిపోయిన తర్వాత అలా వచ్చిన దాన్ని ఒక క్లాత్లో వేసి అందులో నీళ్ళంతా వడకట్టేస్తారు, మొత్తం లైక్ గట్టిగా పిండేస్తారనమాట. ఆ తర్వాత దాన్ని ఒక చల్లటి నీటిలో ఒక రెండు మూడు గంటలు అలా వదిలేస్తారు. వదిలేసిన తర్వాత అది చాలా మృదువుగా తయారవుతుంది. అది పాల నుంచి తయారయ్యే పన్నీర్ ప్రక్రియ. అలా చేస్తే ఎంత పన్నీర్ వస్తుంది ఒక లీటర్ పాల నుంచి? వాస్తవానికి ఇప్పుడు నేను చెప్పిన ఇప్పుడు మార్కెట్లో దొరుకుతున్న అసహజమైన పన్నీరు అంటే పాల నుంచి తయారు చేసింది కాదట, అది సింథటిక్ పదార్థాన్ని తయారు చేస్తున్నారట. ఇది ఎలా తయారు చేస్తున్నారు అంటే ఈ పన్నీరు పామ్ ఆయిల్ లేదంటే వెజిటేబుల్ ఆయిల్స్ లేదంటే స్టార్చ్లట ఇలాంటివి వాడి ఇది చూడడానికి అచ్చం సహజమైన పన్నీర్ లాగే కనిపిస్తుంది. కానీ టేస్ట్లో రుచిలో మాత్రం కొంచెం తేడా ఉంటుందట. కృత్రిమంగా తయారైన ఈ పన్నీరు ఆరోగ్యం మీద దుష్ప్రభావాలను చూపిస్తోంది. హోటళ్లలో ఇలాంటి ప్రత్యామ్నాయ పన్నీర్నే ఎక్కువగా వండి వడ్డిస్తున్నారు. ఇలాంటివి చాలా పేరున్న హోటల్లో జరిగిన ఫుడ్ సేఫ్టీ ఇన్స్పెక్షన్ రైట్స్లో కూడా తేలిందట. దేశవ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉంది. అంటే ఓకే, మనం అంటే ఇంట్లో వాడుకునే పన్నీరు కొంచెం చూసి తెచ్చుకుంటాం, అలాగే మంచి బ్రాండ్లు తెచ్చుకుంటాం. హోటళ్ళలో ఏంటంటే ఏది తక్కువ ధరకు దొరికితే అదే, అది అసహజ సిద్ధమైన పన్నీరు అనేది అధికారులు చెప్తున్నారు. వాస్తవానికి దీని మీద ఇమీడియట్గా ఇలా ఎక్కడైనా జరిగితే ఫిర్యాదు చేయమని చెప్తున్నారు. ఒకవేళ ఎవరైనా కృత్రిమ పాల ఉత్పత్తులు సహజమైనవి అని లేబుల్ వేసి గనక అమ్మడం కొనుగోలుదారుల దృష్టికి వస్తే ఇమీడియట్గా ఎఫ్ఎస్ఎస్ఏఐ యాప్లో కానీ వెబ్సైట్ ద్వారా కానీ ఫిర్యాదు చేయొచ్చు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడి నుంచి ప్రతి కొనుగోలుదారుడు సూపర్ మార్కెట్లో, డైరీ ఫార్మ్స్లో, అలాగే రెస్టారెంట్లో ఇలా ఎక్కడైనా తాము కొనబోయే అలాగే ఆర్డర్ చేయబోయే డైరీ ప్రోడక్ట్ సహజమైనదా లేదా కృత్రిమంగా తయారైనదా అనే వివరాలు చూసుకోవాలి. ఆ వివరాలు లేకపోతే అడిగి మరి ఆ వివరాలు లేబుల్ మీద రెస్టారెంట్లో అయితే మెనూలో పొందుపరచాలి. అలాగే వినియోగదారులు కూడా డిమాండ్ చేయొచ్చు. అంటే వినియోగదారుడు ఇప్పుడు ఎక్కడికైనా హోటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏదైనా పన్నీరుకి సంబంధించిన ఆర్డర్ ఇస్తే మీరుకు సహజసిద్ధమైన పన్నీరుతో ఉన్న వంటకం కావాలా లేదంటే కృత్రిమ పన్నీరు కావాలని వాళ్ళు అడగాలంట. ఒకవేళ అక్కడికి వచ్చిన వినియోగదారుడు లేదు నాకు సహజసిద్ధమైనది అవసరం లేదు, కృత్రిమ పన్నీరుతో చేసి ఇచ్చేయండి అంటే ఇచ్చేయచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కానీ ఆ క్లారిటీ చెప్పాలి. అలా చెప్పకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద కేసులు నమోదు చేస్తారు. కానీ మార్కెట్లో ఎక్కువ మనం తింటున్న పన్నీరు సహజమైందా కాదా అనేది చూసుకొని తీసుకోమని చెప్తున్నారు అధికారులు.